Hi friends, welcome to Mydreamsworld. ఈరోజు మరొక కొత్త కథ, నాలోని నువ్వు. అర్ధరాత్రి సమయం. టైం ఎంత అవుతుందో కూడా చూడాలని లేదు దీప్తికి. సుమారు 6-7 గంటలకు పైగానే కదలకుండా కూర్చుంది. అందమైన ముఖం చూడగానే బాగుంది అనిపించేలా ఆమె పైనుండి కింది దాకా అందంగా ఉంది. ఏడ్చి ఏడ్చి అలసిపోయిన గుర్తుగా కళ్ళు ఎర్రగా ఉబ్బినట్టుగా ఉన్నాయి. బాధతో ఆమె గుండె ఎగిసి ఎగిసి పడుతోంది. కోపంతో పెదాలు అదురుతున్నాయి. ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉంది ఆమె ముఖం. ఎంత ఆలోచించినా ఇలా జరగడానికి కారణం ఏంటో తెలియట్లేదు. దీనికి పరిష్కారం కూడా తట్టట్లేదు. ఎవరికైనా చెబుదామనుకున్నా ఎవరితో చెప్పుకునే సమస్య కాదు. అలా ఆలోచిస్తూ ఎంతసేపు కూర్చుందో తెలియదు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఆమె ముఖం ప్రశాంతంగా మారింది. 2 సంవత్సరాల తర్వాత, రే మావా, ఇవాళ ఎలాగైనా దాన్ని పట్టాలిరా అంటున్నాడు దాసు తన స్నేహితుడు పార్ట్నర్ అయిన గోవిందుతో. ఖచ్చితంగా రా, అందుకేగా 3 నెలల నుండి దాని వెనకాలే తిరుగుతోంది అన్నాడు గోవింద్. ఇవాళ మనం దాని ద్వారా వచ్చే డబ్బులతో ఫుల్ పార్టీ చేసుకోవాలిరా. రాబోయే డబ్బుల గురించి తలుచుకుంటూ కళ్ళల్లో తేలిపోతున్నాడు దాసు. నువ్వు డబ్బుల గురించి ఆలోచిస్తున్నావు, నేనేమో ఆ గుంట గురించి ఆలోచిస్తున్నాను. ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. నువ్వెందుకు ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నావు అయోమయంగా అన్నాడు దాసు. దాన్ని చూస్తుంటే ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఉందిరా తన మనసులో ఏముందో విడమర్చి చెప్పాడు గోవిందు. అరే ఎప్పుడు లేనిది ఈ కోరికెందుకురా కొత్తగా? మనకెందుకురా మావా, చక్కగా అమ్మాయిల్ని పటాయించినామా, డబ్బులు సంపాదించినామా, తిన్నామా తాగినామా అన్నట్టు ఉండాలే కానీ ఇవన్నీ మనకెందుకురా అన్నాడు దాసు. అయినా నీకు పెళ్ళాముంది, నీ సెటప్ ఉంది, ఇంకా కావలసినప్పుడు ఆ పంకజం కంపెనీకి కూడా వెళ్తావు కదరా మళ్ళీ తనే అన్నాడు. ఏమోరా, దాన్ని చూస్తుంటే కొరుక్కు తినాలనిపిస్తోంది. ఇప్పటి వరకు నేను చూసిన అమ్మాయిలలో కత్తి లాంటి ఫిగర్ రాది, ఏముంది రాది. ఊహల్లోనే ఆ అమ్మాయిని రేప్ చేస్తూ బూతు పదాలతో రెచ్చిపోతూ ఉన్నాడు గోవిందు. ఏమోరా, నాకైతే ఆ అమ్మాయి వల్ల వచ్చే డబ్బులు కనపడుతున్నాయి అన్నాడు దాసు. నీ మొహం, నీకెప్పుడు డబ్బు గోలే, అందాన్ని ఆస్వాదించడం రాదు. అదేదో సినిమాలో రావు గోపాలరావు చెప్పినట్టు దేనికైనా కూసింత కళాపోసన ఉండాలిలే. సరే సరే పద, టైం అవుతుంది. అవును, చేయాల్సినవన్నీ పక్కాగా చేశాం కదా అన్నాడు వడివడిగా నడుస్తూ. అన్నీ పక్కాగా జరిగాయన్నట్టు తల ఆడించాడు గోవిందు. ఇద్దరిలో గోవింద్కి ఆడపిచ్చి కాస్త ఎక్కువే, అందుకే చూసిన ప్రతి అమ్మాయిని ఊహల్లో అనుభవిస్తూ ఉంటాడు. దాసు ఇలాంటి విషయాల్లో చాలా నెమ్మది. అతనికి డబ్బులు ముఖ్యం. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానం రాగానే సైలెంట్గా పరిసరాల్ని పరిశీలిస్తూ ఉండిపోయారు.
సాయంత్రం 7 గంటలు. కాలేజీస్, స్కూల్స్ వదిలిపెట్టి అందరూ ఇళ్లకు వెళ్ళిపోయిన సమయం. కానీ తనొక్కతే ఇంకా ఆ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర వెయిట్ చేస్తోంది. తను తీసుకెళ్ళడానికి రోజు వచ్చే తండ్రి ఇంకా రాకపోవడంతో ఆ అమ్మాయి అక్కడ ఒక్కతే ఉండిపోయింది. తండ్రి వస్తాడు, ఎలా అయినా వెళ్ళిపోతాను అని ఆ అమ్మాయి నమ్మకం. అందుకే అక్కడే ఉంది. చూడటానికి చాలా అమాయకంగా కనబడుతోంది. అందంలో చాలామంది మిస్ ఇండియాస్నే తలదన్నగలదు. యవ్వనంలో ఉండాల్సిన విధంగా అన్నీ చక్కగా ఉన్నాయి ఆమె మేనులు. భుజాలకు వేసుకున్న బ్యాగుతో రోజు వచ్చే తండ్రి కోసం ఎదురుచూస్తోంది. రోజు తండ్రితో వెళ్తుంది కాబట్టి ఫ్రెండ్స్ కూడా తనతో ఉండలేదు. సమయం గడుస్తున్న కొద్దీ ఆమెలో ఆరాటం, భయం పెరుగుతున్నాయి. చుట్టూ చూసింది. జనాలు మెల్లగా తగ్గసాగారు. అప్పటిదాకా ఎంతో ఓపిగ్గా చూసిన 4 జతల కళ్ళు తమకి ప్రమాదం లేదు అనుకున్నాక కదిలాయి. మేడం, ఆటో కావాలా? సడన్గా తన ముందు ఆగిన ఆటోను చూసి ముందు కొంచెం ఉలిక్కిపడ్డా తర్వాత తేరుకుంది ఆ అమ్మాయి. వద్దండి అంది అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని. చూడమ్మా, నేను నిన్ను రోజు చూస్తుంటా. ఎప్పుడూ మీ నాన్నగారితో ఇంటికి వెళ్తావు. ఇవాళ ఆయన ఇంకా వచ్చినట్టు లేరు. ఏదైనా అర్జెంట్ పని పడిందో లేకపోతే ఇంకేమైనా అయిందో, పోనీ ఒకసారి కాల్ చేసి కనుక్కోపోయావా అన్నాడు ఆ ఆటోవాడు. నా దగ్గర ఫోన్ లేదండి. పోనీ నా ఫోన్ తీసుకో. పర్లేదు తీసుకోమ్మా. ఫోన్ తీసుకోవడానికి మొహమాట పడుతున్న ఆ అమ్మాయి చేతిలో చనువుగా ఫోన్ పెట్టాడు ఆ ఆటోవాడు. ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుండటంతో వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ ఆటో అతనికి ఫోన్ ఇచ్చేసింది. ఏమైందమ్మా? ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందండి. పోనీ ఒక పని చేద్దాం, మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేను దింపేస్తాను అన్నాడు. తనకి ఇంకా వేరే దారి లేక అతని ఆటో ఎక్కింది ఆ అమ్మాయి. ఆటో మెల్లగా స్టార్ట్ అయ్యి వేగం పుంజుకుంది. తలంతా దిమ్ముగా ఉండటంతో బరువుగా అనిపిస్తోంది. కళ్ళు ఇంకా తెరుచుకోలేక మూతలు పడుతున్నాయి. తనెక్కడుందో తెలియట్లేదు. కొంచెం అలసట తీర్చుకున్న తర్వాత తనకు ఏమైందో ఆలోచించుకోసాగింది. ఆటో స్టార్ట్ అయ్యాక కొంచెం దూరం వెళ్ళాక ఏదో జరిగింది. ఏదో గుర్తుకొస్తున్నట్టుగానే ఉంది, కానీ కరెక్ట్గా తెలియట్లేదు. అసలు ఏం జరిగింది తనకు? ఎందుకు ఇలా ఎక్కడో ఉన్నది? ఏం గుర్తుకు రావట్లేదు. కొద్దిసేపు ప్రయత్నించాక కానీ గుర్తు రాలేదు తనకి. తను ఆ ఆటో ఎక్కాక కొంత దూరం తర్వాత ఆటో డ్రైవర్ అభ్యర్థన మేరకు ఇంకెవరినో ఎక్కించుకోవడానికి తను ఓకే చెప్పింది. అతను ఆటో ఎక్కుతూనే తన ముఖానికి డైరెక్ట్గా ఏదో స్ప్రే కొట్టాడు. దాని తర్వాత తను ఇప్పుడు మేల్కొనడం. బయట ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి. ఆ అమ్మాయి సైలెంట్గా తన షూలో ఉన్న సెల్ తీసి ఎవరికో కాల్ చేసింది. 1 మినిట్ మాట్లాడి పెట్టేశాక ఆ అమ్మాయి ముఖంలో అదోలాంటి నవ్వు వచ్చి మాయమైంది. ఇంతకు ముందులా ఆ అమ్మాయి ముఖం అమాయకంగా లేదు, ఏదో సాధించిన దానిలా ఉంది. ఇంతకీ ఎవరా అమ్మాయి? ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.